నమస్తే, welcome back to our channel S L S fashion world. కొంచెం హెల్త్ బాగోలేదండి, సో that అందువల్ల ఏంటంటే నేను కనిపించకుండా వీడియో అనేది చేస్తున్నాను. ఈ శారీ ఎవరికి కావాలి అన్నా స్క్రీన్ షాట్ చేసి వాట్సాప్ నెంబర్ ఫార్వర్డ్ చేస్తే పూర్తి డీటెయిల్స్ ఇచ్చేస్తాను. సిఓడి ఆప్షన్ లేదు, మనీ ముందుగానే పే చేయాలి. పే చేసిన తర్వాత స్క్రీన్ షాట్ పెట్టండి అండ్ దాంతో పాటుగా ఫుల్ అడ్రస్ ఒకేసారి మెన్షన్ చేయండి. డిస్పాచ్ చేసి ట్రాకింగ్ ఇస్తాము. వన్స్ మీకు ప్యాకెట్ రీచ్ అయిన తర్వాత ఫుల్ వీడియో అనేది చేయండి. ఇప్పుడు ఇది ప్యాకెట్ అనుకోండి, ఇలా ఫోర్ సైడ్స్ ప్యాకెట్ అనేది చూపిస్తూ ఓపెనింగ్ వీడియో అనేది చేయాల్సి ఉంటుంది. ఇన్ కేస్ ఏదైనా డ్యామేజ్ వచ్చి అదే ప్యాకెట్లో ఉంటే, అదే వీడియోలో ఉంటే మేము రిటర్న్ తీసుకుంటాము. లేదు అంటే రిటర్న్ ఆప్షన్ అనేది లేదండి. ఇది ఆర్డర్ ప్రాసెస్ అనమాట. శారీ వచ్చేసి బ్రింజాల్ కలర్లో ఉంది, మంచి బ్రింజాల్ కలర్ అండి, డార్క్ బ్రింజాల్ కలరు. శారీకి వచ్చేసి ఇలా పాయిల్ ప్రింట్ వస్తుంది. ఇక్కడ ఉంది కదా, ఇదైతే ప్రింట్ కాదు అస్సలు, శారీలోనే వచ్చేస్తుంది అనమాట. ఈ పళ్ళు వచ్చేసి మనకి ఇలా వస్తుంది అనమాట. మొత్తం చిన్నదిగా ఉన్న చాలా క్యూట్గా అండ్ హైలైట్ లుక్ వచ్చిందండి. డిజైన్ అంతా హైలైట్ అవుతూ దానికి తగ్గట్లుగానే మంచిగా ఇక్కడ చూడొచ్చు, పళ్ళు టెసల్స్ అనేది ఇచ్చేస్తున్నారు. శారీకి బ్యాక్ సైడ్ చూపిస్తాను చూడొచ్చు. మనకి ఫ్రంట్ ఎలా అయితే లీఫ్ డిజైన్ వచ్చిందో సేమ్ బ్యాక్ సైడ్ కూడా ఇలానే అవుతుంది. క్లాత్ వచ్చేసి డాలర్ సిల్క్ అండి మనకి. అండ్ ఫ్రంట్, ఇది ఫ్రంట్ ఇలా వస్తుంది. ఫ్రంట్ పాయిల్ ప్రింట్ కాబట్టి ఇక్కడ ఉంది, ఇది బ్యాక్ కాబట్టి ఇక్కడ పాయిల్ ప్రింట్ అనేది ఉండదు అనమాట, అది గమనించవచ్చు. అండ్ ఇది కూడా చూడొచ్చు, ఇలా సౌండ్ వచ్చేంత రఫ్గా క్లాత్ అనేది రఫ్ చేస్తున్నాను, ఏమీ కానీ క్లాత్ అనేది రఫ్ అవ్వలేదు. అండ్ చూడొచ్చు ప్రింట్ కూడా కదలదు. ఇది ప్రింట్ కాదండి, శారీలోనే వస్తుందన్నమాట. పై వైపు చూపించాను, కింద వైపు కూడా మీకు చూపించాను. అండ్ బ్లౌజ్ బ్లౌజ్ వచ్చేసి మనకి ఇలా వస్తుంది, మంచిగా white colour mango and gold colour mango డిజైన్తో వచ్చేస్తుంది. పక్కా బడ్జెట్ ఫ్రెండ్లీలో ఉంది. ఒక్క శారీ కూడా కొరియర్ చేస్తాము, మీకు ఎక్కడికి కావాలి అన్నా సరే. శారీ కాస్ట్ వచ్చేసి నేను స్క్రీన్ మీద ఇస్తాను, తెలుసు కదా. ఎవరికి నచ్చినా స్క్రీన్ షాట్ చేసి వాట్సాప్ నెంబర్ కాంటాక్ట్ అయితే మేము డీటెయిల్స్ ఇచ్చేస్తామన్నమాట. ఏదైనా డౌట్ ఉంది అంటే కాల్ చేయొచ్చు. శారీ మొత్తం ఓవరాల్ ఒక్కసారి చూడొచ్చండి. ఇలా బార్డర్ వచ్చేస్తుంది విత్ పాయిల్ ప్రింట్ తోటి. ఇదైతే ప్రింట్ కాదు, ఇక్కడ వచ్చేది ఏది కూడా. క్లాత్ వచ్చేసి లిటిల్ బిట్ షైనింగ్ ఉంటుంది, చాలా బాగుంది. బ్రైట్ కలర్, మంచి బ్రింజాల్ కలర్ అనమాట. ఇక్కడ కూడా మనకి పాయిల్ ప్రింట్ తో హైలైట్ అవుతుంది శారీ అయితే. ఇక్కడ స్టాక్ కూడా చూడొచ్చు, నేను ఇక్కడ కూడా పెట్టాను స్టాక్ చూడొచ్చు. ఇక్కడ కొంత అండ్ ఇక్కడ కొంత పెట్టేశాను. ఇవన్నీ అయితే స్టిచ్డ్ బ్లౌజులు అండి. ఇక్కడ కూడా స్టాక్ పెట్టాను. మన దగ్గర ఏంటంటే శారీస్ ఇంకా ఉన్నాయి, మొత్తం పెట్టడానికి నాకు పాసిబుల్ అవ్వలేదు. ఒక త్రీ ఫిఫ్టీ శారీస్ ఏమో ఉన్నాయండి. సో ఎవరికి కావాలి అన్నా కాంటాక్ట్ అవ్వచ్చు. మంచి బ్రింజాల్ కలరు రీసెంట్గా నాకు కామెంట్లో పెట్టారు, నిన్ననే అండి, రీసెంట్గా కాదు. మంచి బ్లూ కలరు అండ్ మంచి బ్రింజాల్ కలర్ తీసుకురండి అని. సో అందుకనే ఈరోజు బ్రింజాల్ కలర్ అనేది వీడియో అప్లోడ్ చేస్తున్నాను.